రంగులు ఇది మొత్తం శుభ్రం చేశారు. దీనికి ఎలా మీరు ఏమంటారు?
సో నా పేరు డాక్టర్ why Kiran Kumar అండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నాను. నేను సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. సూపరింటెండెంట్గా వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ హాస్పిటల్ పరిశుభ్రం చేయడం కోసం, ఈ హాస్పిటల్లో శానిటేషన్ కానీ ఇక్కడ రోగులకి ఇబ్బందులు లేకుండా చేయడం కోసం కూడా మనం చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో భాగంగా ఇక్కడ చూస్తూ ఉంటే హాస్పిటల్ చుట్టూరు కూడా స్ట్రీట్ వెండర్స్ కానీ, ఆటోలు కానీ, అలానే అంబులెన్స్లు కూడా ఆక్యుపై చేసేసి హాస్పిటల్ చుట్టూరు కూడా ఒక అసభ్యకరమైన వాతావరణం, ఒక చాలా ఇబ్బందికరమైన వాతావరణం కూడా కనబడతా ఉంది. హాస్పిటల్లో శానిటేషన్ కూడా చాలా లోపం కనబడతా ఉంది. అలానే దుర్గంధ భూయిష్టంగా ఉంది. చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది. ఆ బ్యాడ్ స్మెల్ వచ్చే క్రమంలో ఏం చేయాలన్న దాంట్లో చూసుకుంటే వెంటనే శుభ్రం చేయాలనేది మనం తీసుకున్న నిర్ణయం. దానికి చాలా స్ట్రాంగ్ కారణాలుగా రెండు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు కాదు, మూడు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఒకటి ఏంటంటే గతంలో చూసుకుంటే ఒక దాదాపు ఒక 10 ఏళ్ల క్రితం ఒక పసిబిడ్డ ఎలుకలు కరిచి చనిపోయిన సంఘటన దేశవ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, అలానే ప్రపంచవ్యాప్తంగా కూడా దాన్ని వైరల్ అవటం, అందరూ కూడా మానవతావాదులు కూడా కళ్ళ నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో ఆ బిడ్డ చనిపోవడానికి కేవలం ఎలుకలు వచ్చేసి, ఎలుకలు కరిచి చీమలు బట్టి చనిపోవటం అనేది ఇదే హాస్పిటల్లో జరిగినప్పుడు గవర్నమెంట్ కూడా చాలా బాగా చెడ్డ పేరు కూడా రావటం జరిగింది. ఆ క్రమంలోనే అప్పట్లో కూడా వెంటనే అప్పుడున్న కలెక్టర్లు, అప్పుడున్న రెవెన్యూ ఆఫీసర్లు, అప్పుడున్న కార్పొరేషన్ వాళ్ళు కూడా, అప్పుడున్న హెల్త్ మినిస్టర్, అప్పుడున్న సీఎం గారు వాళ్ళు కూడా ఈ హాస్పిటల్ని బాగు చేయడానికి కోసం చుట్టూరు ఉన్న ఈ స్ట్రీట్ వెండర్స్ కానీ, ఇడ్లీ పాయింట్లు, టీ పాయింట్స్, టీ కొట్లు ఇలాంటివన్నీ కూడా తీసేపిచ్చేసి ఒక పరిశుభ్రమైన వాతావరణం కలగజేశారు. ఆ తర్వాత తర్వాత మళ్ళీ ఎంక్రోచ్మెంట్ జరిగినాయి. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త పందలు తొక్కాల్సింది పోయి పాత చరిత్ర పునరావృతం కాకూడదని, ఇలాంటి బిడ్డ చనిపోయే అవకాశాలు కానీ, ఒక మనిషి ఎలుకలు కరిచి, చాలా చీమలు కరిచి, లేకపోతే పందికొక్కులు కుక్కలు వచ్చేసి ఏదైనా ప్రాబ్లం జరిగితే గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి మనం దీన్ని శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యతని నేను హెచ్డిఎస్ కమిటీ మీటింగ్లో పెడతాం జరిగింది. ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మేము పోలీసులను ఆశ్రయించి, అలానే కార్పొరేషన్ అధికారులను ఆశ్రయించినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ దీంట్లో ఉన్న నిజాన్ని గుర్తించి ఈ హాస్పిటల్ పరిశుభ్రంగా ఉంచడం కోసం ఇవాళ పొద్దుటి సాయంత్రం దాకా వాళ్ళు వాళ్ళ సిబ్బందితో అక్రమ కట్టడాలు తీసేసి వాళ్ళ బృందం అంతా వచ్చేసేసి అవన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. అదొకటే కాకుండా గతంలో ఈ మధ్యకాలంలో చూసుకుంటే మనం కలకత్తాలో చూసిన సంఘటన అయితే మాత్రం ఒక చాలా ఇబ్బందికరమైన సంఘటన జరిగింది. చాలామంది అరాచక శక్తులు హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి ఒక ఆడ బిడ్డని, ఒక ఆడ డాక్టర్ని, ఒక లేడీ డాక్టర్ని చంపివేయటం, గ్యాంగ్ రేప్ చేసి చంపివేయటం కూడా ప్రపంచవ్యాప్తంగా కలవరం సృష్టించింది. ఇలాంటి సంఘటనలు కూడా ఇలా ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగకూడదని, చుట్టుపక్కల ఇలాంటి టీ బంకులు కానీ, ఇలాంటి ఆటో స్టాండ్లు కానీ, అంబులెన్స్ స్టాండ్లు కానీ, ఇతరత్ర వ్యాపారాలు జరుగుతున్నప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చేసి అక్కడ నిలబడే అవకాశం ఉంటుంది. మా దృష్టికి వచ్చింది సారాయి తాగి వచ్చిన వాళ్ళు, గంజాయి తాగి వచ్చిన వాళ్ళు కూడా హాస్పిటల్లోకి ఎంటర్ అవుతున్నారని కూడా వస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న మహిళా సిబ్బందికి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ హాస్పిటల్ అధికారిగా నాకుంది. అలానే ఇంకొకటి, ఇక్కడ లోపల ట్రాఫిక్ అయితే మాత్రం చాలా అస్తవ్యస్తంగా ఉండటం కాకుండా ఇవాళ చూస్తూ ఉంటే ఇవాళ కార్లు అనేది ఒక కామన్ సింబల్ అయిపోయింది. ప్రతి ఒక్క డాక్టర్కే కాకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా కార్లు వేసుకురావటం, ప్రతి ఒక్క నర్సెస్ కానీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా వీళ్ళ కార్లు వేసుకొని తిరుగుతుంటే ఆ కార్లు ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. అలానే టూ వీలర్స్ అయితే మాత్రం ఒక చేవల దండులాగానే వాళ్ళ మన హాస్పిటల్ మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఈ ఇన్ని టూ వీలర్స్ని ఎక్కడ పెట్టాలన్న దాంట్లో ఇక్కడ మనకి చాలా చిన్న ప్లేస్ ఉంది. ఇది ఎక్స్పాండ్ చేయడం కూడా కష్టము. కేవలం 16 ఎకరాల్లో ఉన్న ఈ స్థలంలో కొన్ని వందల వేల టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ పెట్టాలంటే కష్టం. కాబట్టి నేను వెంటనే మున్సిపల్ అధికారులకి, కార్పొరేషన్ అధికారులకి, కలెక్టర్ గారికి, అలానే మా హెచ్డిఎస్ వైస్ చైర్మన్ ఉన్న ఎమ్మెల్యే గారికి, నజీర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అలానే మన పెమ్మసాని చంద్రశేఖర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చినప్పుడు why can't use the space around the compound wall అని వాళ్ళు కూడా చెప్పి, ఈ కాంపౌండ్ వాళ్ళకి బయట కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని ఉన్న కాలువ గట్ల మీద ఇప్పుడు ఉన్న వెండర్స్ తీసేసి, అలానే ఇప్పుడున్న ఆటో స్టాండ్ తీసేసి, ఇప్పుడున్న అంబులెన్స్ స్టాండ్ తీసేసి అక్కడ టూ వీలర్స్ పార్కింగ్ చేసి, అలానే ఇక్కడ పార్కింగ్కి ఒక గుత్తేదారునికి వాళ్ళు గతంలో నేను రాకముందే ఒకళ్ళకి వాళ్ళకి ఈ టూ వీలర్స్ పార్కింగ్ని అప్పచెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా సమన్వయం చేసుకొని వాళ్ళ ద్వారా ఈ పార్కింగ్ అంతా కూడా టూ వీలర్స్ పార్కింగ్ కాంపౌండ్ వాళ్ళకి బయట సైడ్ పెట్టడానికి మేము నిర్ణయించుకొని ఇవాళ దానికి సంబంధించిన విధంగా హాస్పిటల్ని తీర్చిదిద్దడానికి మేము నిర్ణయించుకున్నాం. ఈ మూడు కారణాలతో మనం గుండె ఆపరేషన్ జరుగుతున్నాయి, కిడ్నీ ఆపరేషన్ జరుగుతున్నాయి, క్యాన్సర్ ఆపరేషన్ జరుగుతున్నాయి, పసిబిడ్డలకు ఆపరేషన్ జరుగుతున్నాయి, వైద్యం జరుగుతుంది. రోజుకి 5,000 మంది ప్రజలు ఇక్కడికి వస్తున్నప్పుడు వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత మాకుంది. అలానే హాస్పిటల్ని పరిశుభ్రమైన వాతావరణం కలిగించాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి ఆ కోణంలోనే మనం చర్యలు తీసుకున్నాం. మీ మీద మాకు ఏమాత్రం ఇబ్బంది లేదు. మీరు చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవడానికి మాకు ఎప్పుడు కూడా మేము అడ్డుపట్టాం. బట్ హాస్పిటల్ వాతావరణం మాత్రం కలుషితం అయితే మాత్రం మేము దాన్ని తగు విధంగా కలుషితం లేకుండా చేయడానికి మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటాం మరొకసారి తెలియజేస్తాం. Thank you very much.